గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, ఇక్కడ చూడొచ్చు సార్, న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక న్యూస్ ఒకటి వచ్చింది. సో ఇక్కడ మొత్తము 10,000 ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయంటూ అధికారులు లెక్కగట్టారు. ప్రభుత్వ పాఠశాలలో పదవీ విరమణ పొందిన వారు ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు కలుపుకొని మొత్తము 10,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. అయితే విషయానికి వస్తే ఇక్కడ చూడవచ్చు సార్, మరి 2014 నుంచి టెట్ అర్హత ఇలా ఉన్నారు. మరి 2025 వచ్చేసి ఫస్ట్ పేపర్లో 61 మంది పాస్ అవ్వడగా, ఇక పేపర్ 2లో వచ్చేసి 33 మంది ఇక్కడ అభ్యర్థులు ఆ అర్హత సాధించడం అనేది జరిగిందనమాట. మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ 10,000 ఉద్యోగాలతో మెగా DSC అనేది రాబోతుంది. అది స్థానిక సంస్థల ఎలక్షన్ ముందే ప్రకటించే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఎందుకంటే ఆల్రెడీ స్కూళ్ళు స్టార్ట్ అయినాయి కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఫ్యాకల్టీలు ఉండాలి, అంటే టీచర్స్ ఉండాలి. కాబట్టి మరి పిల్లలకు ఎలాంటి ఇబ్బంది ఉండొద్దు విద్యా విషయంలో అనేసి తెలంగాణలో ఈ యొక్క కొరత ఉండొద్దు అనేసి భావించి మరి సత్వరమే DSC notification ఇచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా కనబడుతుంది. మరి టెట్లో ఎన్ని మార్క్స్ వస్తే DSC వస్తుంది సార్ అనేసి చాలామంది అడుగుతున్నారు. అయితే విషయానికి వస్తే టెట్లో ఎన్ని మార్క్స్ వస్తే DSC వస్తుంది అన్న దానికంటే టెట్ క్వాలిఫై అయిన వాళ్ళందరూ కూడా DSC సంబంధించినటువంటి అర్హులే. ఇప్పుడు టెట్లో కనుక ఎక్కువ స్కోర్ చేసుకున్నట్లయితే మీకు DSCలో తక్కువ మార్క్స్ వచ్చినా కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ టెట్లో స్కోర్ బట్టి ఉంటుందండి. మీకు టెట్లో స్కోర్ మీరు తక్కువ చేస్తే అక్కడ కనుక పర్ఫార్మెన్స్ బాగా ఇవ్వకపోతే కొంచెం ఎక్కువ హై కాంపిటీషన్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం ఇక్కడ టెట్ స్కోర్ కూడా కలుపుతారు కాబట్టి టెట్లో ఇక్కడ మంచి స్కోర్ వస్తే బెటర్. 80 నుంచి 100 మధ్యలో వచ్చిన వాళ్ళు కూడా బెస్ట్ స్కోర్కే అనుకోవచ్చు. 100 కంటే ఎబో ఉన్న వాళ్ళు ఇంకా గుడ్ స్కోర్ అది. సో ఇప్పుడు ఈ యొక్క DSC సంబంధించినటువంటి 10,000 ఉద్యోగాల్లో మనకు ప్రైమరీ లెవెల్లో ఏదైతే SGT ఉన్నదో ఇవే ఎక్కువ పోస్టులు ఉండడం జరుగుతుందండి. దాదాపు కూడా స్కూల్లో 1 to 6 ఏదైతే ఉన్నదో SGT పోస్టులు దాదాపుగా ఎక్కువగా ఉన్నాయి. ఇక చూసుకున్నట్లయితే స్కూల్ అసిస్టెంట్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కొంచెం తక్కువ ఉండే అవకాశం కనబడుతుందన్నమాట. మొత్తానికైతే తెలంగాణలో కొత్త DSCకి ప్రభుత్వము దాదాపుగా అన్ని విధాలుగా ప్రకటిస్తుంది. ఖచ్చితంగా ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుందన్నమాట.
ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే తెలంగాణ ఉపాధ్యాయ అర్హత పరీక్షకు 59,692 మంది అర్హత సాధించారు. గత ఏడాదితో పోలిస్తే ఈసారి ఎంతమంది సార్? 2% ఎక్కువ మంది అర్హత సాధించారు. జూన్ 18 నుంచి 30 తేదీ వరకు 16 సెషన్లు నిర్వహించిన ఈ టెట్ పరీక్షలను మంగళవారం విద్యాశాఖ కార్యదర్శి డాక్టర్ యోగితా రాణా విడుదల చేశారు. ఇక్కడ చూడొచ్చు సార్, ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యా డైరెక్టర్ నవీన్ నికోలస్ అధికారులు పాల్గొనడం జరిగింది. మరి పెరిగిన పాస్ పర్సంటేజ్ డిఎడ్ అర్హత గల పేపర్ 1లో 47 శాతము, ఇక్కడ 61.50% అర్హత సాధించాడు. బిఎడ్ అర్హత గల పేపర్ 2లో మ్యాథ్స్ సైన్స్ వాళ్ళ దగ్గర 48% రాగా 35% ఇక్కడ పాస్ అవ్వడం జరిగింది. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.